అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి పదవ తారీఖు శుక్రవారం నాడు మనము ముక్కోటి ఏకాదశిని జరుపుకుంటున్నాము. ఈ ముక్కోటి ఏకాదశి పూజకు కావాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులు ఏమేమి ఏర్పాటు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అలాగే ముక్కోటి ఏకాదశి పూజని ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక్కసారి చెక్ చేయండి. ముందుగా మనకి స్వామివారి పూజకి కావాల్సింది స్వామివారి చిత్రపటం అండి. అయితే ఎక్కువగా అందరి ఇంట్లో కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపాల్లో అయినా లేదా స్వామివారిని వెంకటేశ్వర స్వామి వారి రూపాల్లో అయినా ఎలా అయినా మనం ఏకాదశికి పూజించుకోవచ్చు. ఇక అలాగే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలండి. ఇవి ఒక మాలగా గుచ్చి కానీ స్వామివారి చిత్రపటానికి లేదా విగ్రహానికి అలంకరించడం, లేదా విడి దళాలను తీసుకుని స్వామివారి అష్టోత్తరం కానీ లేదా గోవిందనామాలు చదువుతున్నప్పుడు ఈ విధంగా తులసి దళాలతో కానీ స్వామివారికి పూజ చేస్తే ఈ రోజున చాలా మంచిది. ఒకవేళ ఎక్కువ తెచ్చుకోలేని వాళ్ళు కనీసం మీకు ఒక్కటి లేదా ఒక రెండు దళాలు దొరికినా కూడా స్వామివారి పాదాల చెంత ఉంచండి. ఈ రోజున చాలా మంచిది తులసిని పూజకి వాడటం అనేది. కాబట్టి ఇటువంటి మాల కానీ తులసి దళాలు కానీ తెచ్చుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి విగ్రహాలు ఏవైనా ఉంటే కనుక ఆ రోజున పంచామృతాలతో కానీ, అలాగే నేను గంధము పచ్చకర్పూరం కలిపినవి ఈ జలాన్ని కూడా చూపించానండి వీడియోలో, పూజా విధానం వీడియోలో ఒకసారి చెక్ చేయండి. అలాగానే ఉంటే ఆ రోజున అభిషేకం అనేది స్వామివారికి అమ్మవారికి చేసుకోవచ్చు. అందులో జనవరి పది ముక్కోటి ఏకాదశి ఈ సంవత్సరము శుక్రవారం నాడు కలిసి వచ్చింది. ఇటు స్వామివారి పూజతో పాటు అమ్మవారికి కూడా పూజ చేసుకునే అతి ముఖ్యమైన రోజు కాబట్టి ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండటం కోసం కూడా ఈ రోజున స్వామివారిని అమ్మవారిని ఆరాధించాలి. ఇలా స్వామివారి విగ్రహాలు మీరు ఏ ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు, లేదా చిత్రపటం ఉంటే చిత్రపటం పెట్టుకోవచ్చు. అలాగే శంకుచక్ర నామాలను గీస్తూ ఉంటాము. ఆ నామంలో కూడా ఒక నామాల్ని ఒక పూజలో పక్కగా గీసుకోవడం కానీ, అక్కడ దీపాలు వెలిగించడం, లేదంటే ఒక ప్లేట్ మీద కానీ గీసుకొని మీరు అలా కూడా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక అలాగే పూజకి ఎంతో అవసరమయ్యేవి పసుపు కుంకుమలు, అలాగే మనకి పూజా సామాను, ఇవి ఇత్తడి కుందులు, మట్టి ప్రమిదలు, ఇలా వేటిలతో అయినా దీపారాధన చేయవచ్చు. అయితే పిండి ప్రమిదలు అనేవి స్వామివారికి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము కాబట్టి పిండి ప్రమిదలు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ శంకుచక్ర దీపాలు ఉంటే కనుక ఇటువంటివి ఏవైనా సరే ప్రత్యేకంగా ఇంట్లో ఉంటే వెలిగించుకోండి, లేదంటే కనుక మీరు మామూలుగా పిండి ప్రమిదలు చేసుకుని వెలిగించేయచ్చు దీపారాధన. మరి స్వామివారి పూజతో పాటు తులసి పూజని తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది కాబట్టి ఈ విధంగా తులసి ఒత్తులు దొరికితే తెచ్చుకోండి, ఇలా గ్రీన్ కలర్లో ఉంటే. లేదంటే మీరు మామూలు ఒత్తులతో దీపారాధన చేసేవచ్చు. ఎరుపు ఒత్తులు కానీ పసుపు ఒత్తులు కానీ ఇటువంటి దీపారాధన చేసేయవచ్చు. ఇలాగా పసుపు ఒత్తులు కూడా దొరుకుతాయి. స్వామివారి పూజ చేస్తున్నప్పుడు ఇటువంటి వాటానికి అయితే చూడండి, లేదంటే ఇంట్లోనే పసుపులో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి పసుపుని కలిపేసి అవి మన మామూలు ఒత్తులకి రాసి మనమే ఇంట్లో పసుపు ఒత్తులు తయారు చేసుకోవచ్చు. ఇలాంటివి రెడీమేడ్కి అయితే బయట దొరికేస్తూ ఉన్నాయి. మనం చేసుకున్నా కూడా చేసుకొని వాటితో కూడా దీపారాధన చేసుకోవచ్చు.
ఇవి పూజకి కావాల్సిన వస్తువుల్లో ఇవి ఒక భాగం అండి ఒత్తులు అనేవి. ఇవి ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వీటితో దీపారాధన చేయవచ్చు. స్వామివారి పూజలో కూడా పసుపు పూలని ఎక్కువగా వాడటానికి అయితే ప్రయత్నించండి. చామంతి పూలు కానీ పసుపు గులాబీ కానీ ఇటువంటి పసుపు పూలను అయితే పూజలో వాడటానికి చూడండి. స్వామివారికి అర్చన చేస్తున్నప్పుడు తులసి దళాలు ఎంతగా మనం పూజిస్తామో స్వామివారికి ఈ రోజున ఆయనకి పసుపు పచ్చని పూలు వాడితే చాలా మంచిదని చెప్తారు. ఇక అలాగే మనకు కావాల్సిన వస్తువుల్లో జవ్వాది పౌడర్ ఉంటే పూజా ప్రదేశంలో చల్లడానికి వాడండి. చాలా మంచి సువాసన వస్తూ మనకి పూజ చేసినంతసేపు చాలా మంచి వాసన వస్తూ పాజిటివ్ వైబ్గా ఇంట్లో ఉంటూ ఉంటుంది. కాబట్టి జవ్వాది పౌడర్ అయితే అవసరమవుతుంది. ఇక అలాగే ధూప్ స్టిక్స్ కూడా, ధూపం కూడా మీరు సాధ్యమైనంత వరకు శుక్రవారం కూడా వచ్చింది కదండి, గడప దగ్గర కూడా ధూపం వేయండి. ఇంట్లో అంతా కూడా ఆ రోజున ధూపం వేసుకోండి. పూజ చేసినంతసేపు ఆ ధూపం అలా స్వామివారికి వెలుగుతూ ఆ సుగంధ పరిమళ భరితంగా ఉండేలా చూడండి. ఇది పునుగు. స్వామివారి విగ్రహాలు ఉంటే కనుక స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ విగ్రహానికి పునుగుని ఒక లేపనంగా రాస్తూ ఉంటారు. కాబట్టి ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు ఉంటే కనుక ఇలా మనకి పూజా స్టోర్స్లో దొరికే పునుగు అయితే తెచ్చుకొని స్వామివారికి రాసుకోవచ్చు. ఇక అలాగే ఆవు పాలు పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు, లేదా ఆవు పాలతో చేయవచ్చు. ఆ పంచామృతాలతో కనుక మనకి ఆవు పాలు, తేనె, ఆవు పెరుగు, అలాగే పంచదార, ఆవు నెయ్యి, ఈ ఐదు కూడా పంచామృతాలు కలుపుకుంటాం కనుక ఇలా వస్తువులు అవసరమవుతాయి. ఇక స్వామివారికి తాంబూలం సమర్పించుకోవడానికి ఎవరికైనా ముత్తైదులకి ఈ రోజున తాంబూలం ఇవ్వచ్చు, ఎవరికైనా దంపతులకి భోజనం పిలవచ్చు. అలాగే వాటికి అవసరమయ్యే తాంబూలం కోసం మనకి తమలపాకులు కావాలి. అలాగే కొబ్బరికాయ. ఇంతా చెప్పా కదండి పిండి ప్రమిదలు చేసుకుంటామని. ఈ పిండి ప్రమిదలు ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఏకాదశి తిథి కాబట్టి పదకొండు దీపాలు కూడా వెలిగించుకునే వాళ్ళు ఉంటారు. మీరు పూజ చేసుకునే ప్రదేశంలో ఉండే ఆ ప్లేస్ స్థలం ఏదైతే ఉందో ఆ ప్లేస్ని బట్టి మీరు ఎన్ని పిండి దీపాలైనా వెలిగించుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో ఇత్తడివి ఏదైనా కుందులు లేవు అనుకుంటే ఇలా పిండి ప్రమిదలు కూడా తయారు చేసుకొని బియ్యము, బియ్యపిండి, అలాగే బెల్లము, కొంచెం ఆవు పాలు కలిపిన ఈ విధమైన పిండి ప్రమిద అనమాట. వీటితోనే మనం దీపాలు ఒకవేళ నామంలాగా అలంకరిస్తాము. ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసే చూడండి, అలా నామాలతో కూడా అలంకరణ చేసుకొని మీరు ఈ దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు. ఇక అలాగే మనకి ప్రసాదం కోసం వడపప్పు, పానకం, చలిమిడి తప్పనిసరిగా స్వామివారికి నివేదన చేస్తాము. అలాగే ఈ పిండి ప్రమిదలు చేసుకునే పిండిలో కూడా, బియ్య పిండిలో కూడా కొంచెం బెల్లం అనేది వేస్తాము. కాబట్టి ఇలా బెల్లం అయితే అవసరమవుతుంది. మనకి పానకానికి బెల్లం అవసరమవుతుంది. స్వామివారికి నివేదన చేయడానికి, వినాయకునికి ప్రసాద నివేదన చేయడానికి నైవేద్యం కింద ఇలా బెల్లం అవసరమవుతుంది. అలాగే వడపప్పు కోసం మనకి పెసరపప్పు. మరి శుక్రవారం వచ్చింది కదండి ముక్కోటి ఏకాదశి అనేది, స్వామివారికి పూజతో పాటు అమ్మవారికి కూడా చేస్తాము. ఇటువంటి మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఉంటే మాత్రం అమ్మవారికి చేసుకోండి, లేదంటే పెద్ద గాజులతో చేయవచ్చు, పసుపు కొమ్ములతో చేయవచ్చు, ఎర్రటి అక్షింతలు కలుపుకొని అక్షింతలు, ఎర్రటి పూలు ఇలా అయినా అమ్మవారికి పూజ చేయొచ్చు. మంగళకరమైన వస్తువుల్లో తామర గింజలు, చిట్టి గాజులు, గోమ చక్రాలు ఇటువంటి వాటిలతో ఉంటే మీరు పూజ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ స్వామివారు అమ్మవారు ఉంటే కనుక ఇలా విగ్రహాల కోసం ఇక్కడ అమ్మవారిది కూడా చూపిస్తున్నాను. ఇలా పెట్టుకొని మీరు ఇద్దరికి కూడా, స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా పూజ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను చూపించే వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ప్రతిరోజు నిత్యం పూజకి వాడుకునేవే ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. అయితే పూజకి ముక్కోటి ఏకాదశి అనేసరికి కొన్ని కొబ్బరికాయ తెచ్చుకోవటం, అలాగే తమలపాకులు తెచ్చుకోవటం, పువ్వులు తెచ్చుకోవటం, ఇవన్నీ కొన్ని ఏర్పాట్లు అనేవి ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఒక ఐడియా కోసం షేర్ చేస్తున్నాను. అలాగే తులసి కోట, ఇక్కడ నేను తులసి దగ్గర తప్పనిసరిగా పూజ చేయాలి. నేను ఇక్కడ వెండి తులసి కూడా చూపిస్తున్నాను దగ్గర ఉందని. మామూలుగా మన ఇంట్లో తులసి కోట ఆనవాయితీ ఉంటే ఆ తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయడం, పూజ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ మీ దగ్గర తులసి చెట్టు ఆనవాయితీ లేదని అనుకుంటే ఇలా ఒక తులసి కోట షేప్లో టెన్ రూపీస్కి మనకి ప్రమిద అనేది దొరుకుతుంది. ఆ ప్రమిద తీసుకుని కొంచెం మట్టి పోసి మనకి బయట పూజకి అమ్మే తులసి దళాలు అయితే ఉంటాయి కదా, కాబట్టి ఆ దళాలు తెచ్చైనా తులసి కోటలాగా ఈ విధంగా తయారు చేసుకొని ఈ తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకోవచ్చండి. స్వామివారికి ఇష్టమైన తులసిని పూజలు అయితే ఎలా అయితే వాడతామో అలాగే ఆ తులసమ్మ వారి దగ్గర దీపారాధన చేయడం కూడా స్వామికి చాలా ఇష్టం కాబట్టి అట్లా కూడా మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది తులసి చెట్టు దగ్గర కూడా. కాబట్టి ఇలా అయినా ఏర్పాటు చేసుకుంటారని చెప్పి చిన్న ఐడియా కోసం షేర్ చేస్తున్నాను. తులసి దళాలని ఈ విధంగా ఈ చిన్న మట్టి ప్రమిదలో పెట్టుకోవచ్చు, లేదా ఒక బౌల్లో కానీ ఒక చిన్న ఇత్తడి లేదా రాగి గ్లాసులో కానీ ఈ విధంగా కొంచెం మట్టిని పోసి తులసి దళాలుగా పెట్టి ఆ గ్లాసుని లేదా ఆ బౌల్ని కూడా అలంకరించి, లేదా ఈ మట్టి ప్రమిదను అలంకరించి తులసిగా భావించి ఇలా పసుపు పూసేసి తులసిగా భావించి తులసి చెట్టుగా భావించి ఇక్కడ కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ నేను అందుకనే ఆ చిన్న ప్రమిదకి నేను చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కూడా మనం అలంకరణ చేసుకుని పూజ అనేది చేసుకోండి. అయితే ఉదయం పూజ చేసిన వారైనా సాయంత్రం పూజ చేసిన వారైనా రెండు పూట్ల కూడా దీపారాధన చేయడం మర్చిపోవద్దు. ఉదయం చేసిన వారైతే కనుక రెండు పూట్ల కూడా ఇంట్లో ఏ విధంగా అయితే దీపారాధన పెడతామో అలాగే తులసి దగ్గర కూడా రెండు పూట్ల దీపారాధన అయితే ఈ రోజున చేయండి. గడపని అలంకరించండి. గడప దగ్గర కూడా ఇరువైపులా దీపాలు పెట్టండి. శుక్రవారం వచ్చింది కాబట్టి ద్వారపూజ చేసుకోవడం కూడా చాలా మంచిది. ఉత్తర ముఖం నుంచి మీరు స్వామివారిని ఎదురుగా చూసేలాగా పెట్టుకోండి. పీఠం పెట్టి ప్రత్యేకంగా పూజ చేసిన వాళ్ళైతే నిత్య దీపారాధన చేసుకునే చోటే మీరు పూజ చేసుకుంటే ఇక అక్కడ ఏం మనం మార్చలేము. కానీ ప్రత్యేకంగా పీఠం ఏదైనా ఏర్పాటు చేస్తాము స్వామివారికి పూజకి ముక్కోటి ఏకాదశి అనుకుంటే ఉత్తర ద్వార దర్శనం ఏ విధంగా అయితే దేవాలయంలో మన స్వామిని దర్శించుకుంటామో కనీసం మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఆ ఉత్తర ద్వారం అంటే ఉత్తర ముఖం గుండా స్వామివారిని దర్శించుకునేలాగా స్వామివారు మనకి ఎదురుగా కనబడేలాగా పెట్టుకునైనా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని మీరు పూజ అనేది చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఆ పూజను ఎలా చేసుకోవాలి, ఉపవాసం నియమాలు ఏంటి, ఉపవాసం ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉండాలి, ఎప్పుడు విడవాలి, మనం ఆ రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటి, చేయకూడనివి ఏంటి, ఇవన్నీ కూడా నేను పూజా విధానంలో షేర్ చేస్తున్నానండి. ఒకసారి పూజా విధానాన్ని చెక్ చేస్తే మీకు పూర్తిగా ఐడియా అనేది వస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, తులసి కోటను కూడా ఈ విధంగా చిన్న ప్లేట్లో పెట్టేసుకొని ఈ విధంగా మనం దీపారాధన చేసి అలంకరణ అనేది చేసుకోవచ్చు. ఇది తులసి కోట ఇంట్లో ఎవరైతే ఆనవాయితీ లేదు, లేకపోతే ప్రజెంట్ తులసి అమ్మవారి ఇంట్లో మేము తెచ్చుకోలేదు, పెట్టుకోలేకపోయాము అనుకునే వాళ్ళకి ఈ చిన్న ఇదనమాట. తులసి దళాలు అనేవి మనకి రేపు ఏకాదశి కోసం అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతుంటాయి కాబట్టి ఇలా తెచ్చుకుని ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకుంటారని ఒక చిన్న ఐడియా కోసం షేర్ చేశానండి.
ఇవండి మనకి ముక్కోటి ఏకాదశికి కావాల్సిన పూజా సామాన్ అయితే. ఇక కర్పూరము, అలాగే కొబ్బరికాయ ఇవన్నీ మనకు తెలిసినవే కదండి. అందుకని చెప్పి ఇవన్నీ ఒక ఐడియా కోసం షేర్ చేశాను. మరి పూజా విధానం కోసం ఛానల్ని అయితే ఒకసారి చెక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముక్కోటి ఏకాదశి పూజా విధానం గురించి ఒకసారి నా ఛానల్ని చెక్ చేసేయండి. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.